హలో,
నమస్తే అండి, నా పేరు ప్రసాద్, Haindavasakthi హిందూ సంస్థ.
చెప్పండి. నమస్తే.
ఈ బ్రిడ్జి కింద సమాధి ఒకటి కట్టారని సోషల్ మీడియాలో వచ్చింది.
అవును.
ఇది మీరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కదండి?
అవును.
అది మీ పరిధిలోనే ఉందా?
నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఇరిగేషన్కి ఇచ్చేసామండి ఆ ల్యాండ్.
నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఇరిగేషన్కి ఇచ్చారు.
ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడండి.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నెంబర్ ఏమైనా ఉందా మీ దగ్గర?
లేదు లేదండి, మా దగ్గర లేదు.
సరే,
పదిహేను వందల ఎకరాలు ఇచ్చేసాం వాళ్ళకి.
ఓకే ఓకే. అంటే మీరు వాళ్ళకి ఇచ్చారన్నారు, బాగానే ఉంది.
అవును.
వాళ్ళ కనీసం కాంటాక్ట్స్ కూడా మీ దగ్గర లేకపోవటం ఏంటి?
ఏం చేయాలా, ఈ ఈ ఈ విధవ నెంబర్ ఒకటి, గవర్నమెంట్ నెంబర్ ఒకటి పడి చచ్చింది. మా ఇండియా అంతా పోతా ఉంది ఈ నెంబరు. ఇది గూగుల్లో కొడితే వస్తాయి, వాళ్ళ నెంబర్లు కొడితే రావు, వాళ్ళ నెంబర్లు కొడితే రావు.
ఓకే, మీ దగ్గర ఉన్న నెంబర్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నేను అనేది ఏమంటే ఒక డిపార్ట్మెంట్కి ఇంకో డిపార్ట్మెంట్కి కోఆర్డినేషన్ ఉండాలి కదా.
కోఆర్డినేషన్ అంటే ఇప్పుడు డిజిరిజర్వ్ చేసి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పదిహేను వందల ఎకరాలు ఇచ్చేసారండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
ఇచ్చారండి. ఇప్పుడు రేపు పొద్దున మీరే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనో లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనో మాట్లాడాలి. అప్పుడు ఎలా మాట్లాడతారు?
అవును. అంటే దేశంలో ఉండే నెంబర్లన్నీ మా చేత ఉంటాయండి,
దేశంలో ఉండేవి కాదు, మీరే కదా ఇచ్చింది.
మా దగ్గర లేవండి.
ఇరిగేషన్ వాళ్ళకి మీరైనా ఇచ్చింది, దేశంలో వాళ్ళు ఇచ్చారా?
మేమే ఇచ్చాం. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఎవరు ఇచ్చారు ఇచ్చారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
నేను అన్నది అదే, మేము అడిగింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ గురించి, అది మీరు ఇచ్చిన ల్యాండ్ గురించే, వేరే గారి గురించి కాదు.
మా నెంబర్ వాళ్ళ నెంబర్ లేవండి, నా దగ్గర లేవు, నా నా దగ్గర లేవు.
అది కాదు, మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా. దేశంలో ఉన్న నెంబర్లు మాత్రం మా దగ్గర.